చిన్ని విషయంలో అయితే ఇంకా సత్యం చనిపోవడం వల్ల మొత్తం పరిస్థితి అయితే తారుమారైపోతుంది. అటు తల్లిని తల్లిగా అనలేక, ఇటు పెంచిన మామయ్య ఏమో చనిపోయిన తర్వాత, తండ్రి చూస్తే జైలుకి వెళ్ళిన తర్వాత ఇంకా మొత్తం మారిపోతుంది. అందులో ఇంకా సరళ అయితే అందరూ ఇంకా సత్యం ఫోటో దగ్గర పూలేసి దండం పెట్టుకుంటూ ఉంటే, ఇంకా చిన్ని కూడా అలాగే పెట్టుకుంటూ ఉంటే, అసకే నువ్వు ఆయన దగ్గర నిలబడే అధిక అర్హత కూడా నీకు లేదు అని చెప్పని ఇంకా సరళ అయితే నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. నేనేం చేశాను అత్తయ్య అని చెప్పనంటే, నువ్వు ఆ నీచుడికి కూతురుగా నువ్వు పుట్టడమే ఇదంతా చేసింది అని చెప్పని అంటుంది. ఇంకా లోహితనైతే చెప్పి, లోహిత తన బ్యాగ్ తీసుకొచ్చి తన మొహాన్ని కొట్టు అని చెప్పనేటప్పటికీ ఇంకా లోహిత కూడా అయితే ఇంకా సరళ చెప్పినట్టుగానే తన మొహం మీదే వేస్తుంది. అప్పుడు ఇంకా ఉష కావేరి అయితే ఏమండి తనని చిన్నపిల్ల కదా ఇలా ఒంటరిగా పంపించకూడదు కదా అంటే, అవును ఒంటరిగా పంపించకూడదని చెప్పని ఎన్జిఓ వాళ్ళకి ఫోన్ చేశాను, వాళ్ళే వస్తున్నారు తను తీసుకెళ్ళడానికి అని చెప్పనని అంటుంది. ఈ లోపల ఎన్జిఓ వాళ్ళు అయితే వచ్చి ఇంకా చిన్నీని తీసుకుపోవడానికి అయితే ఉంటారు. అప్పుడు ఇంకా కావేరి అయితే నేను పెట్టుకొని ఉంటాను అని చెప్పనంటే, ఇంకా ఎన్జిఓ వాళ్ళు అయితే మీరు అలా పెట్టుకోవడానికి వీల్లేదు, తనకు గార్డియన్గా వాళ్ళ మామయ్య ఉన్నాడు, అప్పుడు ఆ మామయ్య చనిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ అత్తయ్య ఎలా చూసుకోను అంటుంది కాబట్టి ఇంకా మేమే తనని తీసుకెళ్ళాలి అని చెప్పి అనేటప్పటికీ, ఇంకా నేను అయినా మీరు ఇంత ఇదిగా చిన్ని గురించి అడుగుతున్నారు కదా, అసలు మీరు ఎవరు అని చెప్పనని ఇంకా ఎన్జిఓ తరపున వచ్చిన మేడం అయితే అంటుంది. అప్పుడు ఇంకా ఆ దానికి ఎక్కడ కావేరి నేనే మీ అమ్మనని ఇప్పుడు నేను చెప్పేస్తాను అని చెప్పనని ఇంక నోరు తెరిచి మాట చెప్పే లోపల చిన్ని అయితే తను మాకు టీచర్ అవుతుంది అని చెప్పనని అని ఇంక వెళ్ళి తనను పట్టుకొని ఏడుస్తూ, నేను ఎన్జిఓ వాళ్ళతో వెళ్ళిపోతాను టీచర్ గారు, మా అత్తయ్య వాళ్ళకి మీరు తోడుగా ఉండండి, మా మామయ్య కూడా లేడు కదా అని చెప్పని తనకి చెప్పి తనని పట్టుకొని ఏడుస్తూ ఇంక అక్కడి నుంచి అయితే వెళ్తుంది. నేను బ్రతుకుండి కూడా నీకు ఇన్ని బాధలు పెడుతున్నాను కావేరి, నా వల్ల నీకు ఎన్ని బాధలు వచ్చినాయి అని చెప్పని బాధపడుతూ ఇంకా తను వెళ్తూ.